శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఏమైంది బిడ్డ, ఎందుకలా చేస్తున్నావు? నీ తప్పు నువ్వు తెలుసుకో, లేదంటే అగాధంలో పడిపోతావు. అదేంటో వెంటనే ఇప్పుడే విని గ్రహించు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా మంచి సందేశంతో అయితే ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ప్రతి విషయంలో కూడా కొన్ని కొన్ని ఆచారాలుంటాయి, అదేవిధంగా కొన్ని కొన్ని నియమాలు కూడా ఉంటాయి. కానీ నీ వంతు నువ్వు భూమి మీదకు వచ్చిన తర్వాత నీకంటూ తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఆ విషయాలే నిన్ను ఎదుగుదలకు, నీ పతనానికి కూడా గురి చేస్తూ ఉంటాయి. మరి నీ ఎదుగుదల అనేది నీకు చాలా ముఖ్యం కదా. ఎవరు కూడా తమ పతనాన్ని ఎవరు కూడా కోరుకోరు కదా. నీ ఎదుగుదలకి ముఖ్యమని తెలిసినా కూడా నీకు తెలియకుండానే పతనం వైపు అడుగు వేస్తున్నావని నువ్వు అది గ్రహించాలి. అది గ్రహించకపోతే నువ్వు చాలా చాలా ప్రమాదంలో పడిపోయే అవకాశాలు ఉన్నాయి తల్లి. అందులో మొదటిది ఏంటంటే బిడ్డ, మొహమాటం. మొహమాటం అనేది వినడానికి చాలా చిన్నదిగానే ఉంటుందమ్మా. ఎంతమంది ఎదురుగా నువ్వు మొహమాట పడుతున్నావో, దేనికి నువ్వు మొహమాట పడుతున్నావో, నువ్వు మొహమాట పడితే వచ్చే నీకు లాభం ఏంటి, నువ్వు మొహమాట పడేటప్పుడు నిన్ను చూసే వ్యక్తులు నిన్ను చూసి ఏమనుకుంటున్నారో, వీటన్నిటికీ కూడా నీవు మొహమాట పడుతున్న సమయంలో చూసిన వ్యక్తులు నువ్వు పిచ్చిదానివని చెప్పి, తెలివి తక్కువ దానివని చెప్పి అనుకుంటున్నారు. దానివల్ల లాభం శూన్యం తల్లి. మొహమాటం వల్ల ఎటువంటి లాభం కూడా ఉండదు. ఇది నీకు ఒక మానసిక సమస్య అంతే తప్పితే ఇది నీకు చాలా ఎక్కువగా ఉంది. నీ మొహమాటాన్ని కనుక నువ్వు తగ్గించుకుంటే ఎదుటివారి దృష్టిలో నీ విలువ అనేది మరింత పెరుగుతుంది. నీ పనులనేవి సక్రమంగా జరుగుతాయి. ఇలా మొహమాట పడితే నీ పనుల్లో కూడా ఆటంకం వస్తుందమ్మా. ఆ పనులు కూడా సక్రమంగా జరగకుండా అవకతవకలనేవి జరుగుతూ ఉంటాయి. ఇవి చిన్న నుంచి పెద్ద వరకు కూడా ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం బిడ్డ. ఇక రెండోది ఏంటంటే నీ యొక్క ఆత్మగౌరవం. నీ యొక్క ఆత్మగౌరవం అనేది నీకు ప్రాణం లాంటిది బిడ్డ.
మనిషి పోతే చనిపోతాడు, ఆత్మగౌరవం పోయినా కూడా బ్రతికి ఉన్న శవం లాంటి వారిని గుర్తించుకో. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నీ యొక్క ఆత్మగౌరవాన్ని కూడా చంపుకొని కొన్ని కొన్నిసార్లు నువ్వు తలదించుకోవాల్సిన పరిస్థితులు ఎదురవుతూ ఉన్నాయి. అలా ఎదురవుతున్నప్పుడు నువ్వు తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటో చెప్పన తల్లి. నువ్వు అంటే నిన్ను నువ్వు నిరూపించుకోవడం కోసం, నిన్ను నువ్వు సమర్థవంతంగా నిలబెట్టుకోవడం కోసం ఖచ్చితంగా నువ్వు పోరాడాలి బిడ్డ. ఎందుకు లేని ప్రతిసారి కూడా నీ తప్పు లేకుండా తలదించుకుంటూ ఉంటే సమాజం నిన్ను తక్కువ చూపుతో చూస్తూ ఉంటుంది. కాబట్టి నీ ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం నీ యొక్క సాయి శక్తులు కూడా ప్రయత్నించాలని గుర్తుంచుకో. ఇక ఆ తర్వాత గుర్తుంచుకోవాల్సిన మూడో విషయం ఏంటి తెలుసా తల్లి? సంతృప్తి. అవును బిడ్డ, నీ యొక్క జీవితంలో ఆశ అనేది ప్రతి మనిషికి కూడా చాలా ముఖ్యమమ్మా. ఆశ ఉన్నప్పుడే హృదయం చాలా ఆనందంగా ప్రకాశిస్తూ ఉంటుంది. ఆశ లేని మానవుడు ఎవ్వరు కూడా ఉండరు. కానీ నీ జీవితంలో సంతృప్తి అనేది లేనిది అంటే ఆశ నీకు అనవసరం తల్లి. ఎందుకంటే నువ్వు ఆశపడ్డం తప్పు కాదు, కానీ అత్యాశ పడుతున్నావు. దానివల్ల సంతృప్తి అనేది కోల్పోతూ ఉన్నావు బిడ్డ. నీకు ఏది ఎప్పుడు ఎలా రావాలో అలాగే వస్తుంది, ఎలా పోవాలో అలాగే పోతుంది. నీ యొక్క మానసిక స్థితిగతును బట్టి నీ యొక్క మానసికంగా ప్రశాంతంగా ఉండడము అంటే నువ్వు అసంతృప్తిగా ఉండడము ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. కనుక ఏది జరిగినా మా మంచికే. ఇలా ఒక్కసారి ఓడిపోయినా లేదంటే నువ్వు కోరుకున్నది జరగకపోయినా దానికంటే నీకు మంచి జరుగుతుందమ్మా. నువ్వు ఇలా అనుకోగలిగితే అక్కడ నీకు సంతృప్తి అనేది కలుగుతుంది. లేకుంటే ప్రతిరోజు కూడా అసంతృప్తితోనే జీవించాల్సి ఉంటుందమ్మా. ఇంకా గుర్తుంచుకో. ఇక ముఖ్యమైన నాలుగో విషయం ఏంటంటే నిన్నటి ఆలోచన అనేది తీసివేసే, గతం గత అని చెప్పి నువ్వు మర్చిపోవాలమ్మా. అలా నువ్వు జరిగిన దాన్ని తలుచుకుంటూ త్రవ్వుకుంటూ కూర్చుంటే ఈరోజు నువ్వు ఎలా ఎంజాయ్ చేస్తావు చెప్పు బిడ్డ. మళ్ళీ ఈరోజు ఇలా వేస్ట్ చేస్తానని చెప్పి రేపు ఆలోచించి కూర్చుంటే ఈరోజు నువ్వు అనుభవించాల్సిన ఆనందాన్ని రేపటి రోజు వస్తుందా? ఒక్కసారి ఆలోచించు బిడ్డ. కనుక ఎప్పుడు కూడా నిన్నటి రోజు గురించి ఆలోచించకు, ప్రస్తుతాన్ని గురించి ఆనందించు, ఆస్వాదించు. నీకు జీవితంలో మరిన్ని రోజులు సంతోషంగా ఉంచడానికి చాలా బాగా ఉపయోగపడతాయమ్మా. ఇక ఇంకొక విషయం ఏంటంటే తల్లి, ఇంట్లో గొడవ అంటే ఇంట్లో తరచూ గొడవలు జరుగుతూ ఉన్నాయి కదా. ఈ గొడవల వల్ల నీకు పైన చెప్పినవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒకటి మొహమాటం, రెండు ఈ గొడవలు విన్నవారు నిన్ను ఏమనుకుంటున్నారని చెప్పి ఈ గొడవల కారణంగా నీ ఆత్మగౌరవం అనేది దెబ్బతింటుంది. మూడవది మానసిక అసంతృప్తి కలుగుతూ ఉంటుంది. ఈ గొడవ నిన్నటి నుంచి ఆలోచనలు అనేవి ఎక్కువగా అవుతూ ఉంటాయి కదా. ఈ నాలుగు విషయాలు కూడా ఈ ఐదో విషయం వల్ల జరుగుతూ ఉంటే మరి నువ్వు ఈ గొడవ వల్ల పొంది ఏం లాభం ఉంటుంది? ఒక్కసారి ఆలోచించుకో. పైన నేను చెప్పిన నాలుగు కూడా ఈ ఒక్క గొడవ వల్లే జరుగుతూ ఉంటే మరి ఈ నాలుగు నీ జీవితంలో జరగకుండా ఉండాలి, ఆనందంగా ఉంటావు కదా.
ఇక ఐదో విషయం వల్ల జరుగుతూ ఉన్నాయి కదా, మరి ఐదో విషయాన్ని నువ్వు మానేసేయాలి కదా తల్లి. కనుక ఇంట్లో గొడవలు ఎప్పుడు పడద్దమ్మా. ఎందుకంటే ఇంట్లో ప్రశాంతంగా ఉంటే లక్ష్మీదేవి అనేది సంచరిస్తూ ఉంటుంది కాబట్టి గొడవలు పడడం వల్ల లక్ష్మీదేవి వెళ్ళిపోవడానికి చాలా అవకాశాలున్నాయి తల్లి. కాబట్టి ఇంట్లో ప్రతి నిత్యం కూడా గొడవ జరగకుండా చూసుకో. ఇంకొక విషయం ఏంటంటే బిడ్డ, వేరే వాళ్ళ విషయాల్లో తలదూర్చడం వల్ల నీ గురించి నువ్వు ఆలోచించుకోవడం మర్చిపోతావు. కాబట్టి వేరే వాళ్ళ విషయంలో నీ యొక్క ఆలోచన శక్తి ఉండడం వల్ల నీ భవిష్యత్ అనేది అక్కడే ఆగిపోతూ ఉంటుందమ్మా. అంటే రేపు అనేది జరుగుతూ ఉంటుంది కానీ రేపటిలో నువ్వు ఉండవని గుర్తుంచుకో. ఇంకొకటి ఏంటంటే తల్లి, వేరే వారి విషయంలో నువ్వు తలదూచుతూ ఉండడం వల్ల చాలా చిక్కు సమస్యలు అనేవి నీకు వస్తూ ఉంటాయి. కాబట్టి అత్యవసరమైన పరిస్థితులు తప్పితే చీటికి మాటికి వేరే విషయాల్లో తలదూర్చకుండా ఉండడమే నీకు అత్యంత ఉత్తమం తల్లి. ఇది నీకు చాలా చాలా అవసరం కూడా. ఇప్పుడు నేను చెప్పిన విషయాలన్నీ కూడా నీకు నీ జీవితానికి ఎంతో బాగా ఉపయోగపడతాయి బిడ్డ. నువ్వు నీ జీవితంలో ఉన్నత స్థానంలో ఉండడానికి కూడా ఉపయోగపడతాయి. నువ్వు ఏదైతే పతనంలో కూరుకుపోకుండా ఉండాలని నువ్వు అనుకుంటున్నావో ఈ విషయాలన్నీ కూడా నువ్వు పాటించడం వల్ల నువ్వు అంటే అగాధంలో పడిపోకుండా ఉంటావు తల్లి. లేకపోతే చాలా చాలా సమస్యలు నీ జీవితంలో ఎదుర్కోవాల్సి వస్తుంది. అనేక ఒడిదుడుకులతో మానసిక సమస్యతో ఎంతో బాధపడుతూ ఉంటావు బిడ్డ. కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా మసులుకొని గుర్తించుకొని నా బాబా ఏది చెప్పినా సరే నా మంచికే చెప్తారని నీ మనసులో అనుకుని నీ మనసుని ధైర్యంగా ఉంచుకుని సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.